ఈ రోజు ఒక పవిత్రమైన రోజు. గోవర్ధన పూజ. ఉదయం గ్రామమంతా పూల వాసనతో నిండిపోయింది. అమ్మలు ఇంటిని శుభ్రం చేస్తున్నారు. పిల్లలు పూలతో ఆడుకుంటున్నారు. ఎక్కడ చూసినా ఆనందమే. ఒకప్పుడు గోకులవాసులు వర్షదేవుడు ఇంద్రుడి పూజ చేసేవారు. కాని చిన్న కృష్ణుడు అన్నాడు, మనకు ఆహారం ఇచ్చేది ఈ గోవర్ధన పర్వతం, గోవులు, భూమి. మనం వాటినే పూజించాలి అని. కృష్ణుడి మాట విన్న గోకులవాసులు ఇంద్ర పూజ ఆపి, గోవర్ధన పర్వతం వద్దకు వెళ్లి పూజ మొదలు పెట్టారు. అన్నపర్వతం లాగా భోజనాలు తయారు చేశారు. ఇంద్రుడు కోపంతో ఆకాశంలో మేఘాలను పిలిచాడు. పిడుగులు పడ్డాయి, వర్షం బురదలా కురిసింది. కాని కృష్ణుడు చిరునవ్వు చిందించి తన చిన్న వేళ్లపై గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు. అందరూ కృష్ణుడి చుట్టూ చేరి భజన చేశారు. గోవర్ధనధారి కృష్ణ గోవిందా! వర్షం ఆగిపోయింది. ఇంద్రుడు కూడా క్షమాపణ చెప్పాడు. ఆ రోజు నుంచే గోవర్ధన పూజ మొదలైంది. ప్రతి సంవత్సరం మనం గోవును, గోవర్ధన పర్వతాన్ని, భూమాతను గౌరవిస్తాం. ఈ రోజు కూడా మనం పచ్చదనాన్ని ప్రేమిద్దాం, గోవులను రక్షిద్దాం, ప్రకృతికి నమస్కరిద్దాం. గోవర్ధన పూజ మనకు నేర్పేది: ప్రకృతిని ప్రేమించాలి, గోవులను గౌరవించాలి, ఆహారాన్ని పంచుకోవాలి.